అందరికీ నమస్కారం అండి. VSB ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు వాస్తు, జ్యోతిష్యం, ఆరా, జియోపతిక్ స్ట్రెస్ ఇలాంటి విభాగాల్లో అపార అనుభవం గల నేను మీ ముందుకు అనేక కొత్త విషయాలను తీసుకురాదలుచుకున్నాను. నా పేరు డాక్టర్ కేవీ రెడ్డి. RAJAHMUNDRY గురించి లేదా తూర్పుగోదావరి జిల్లా గురించి మీ అందరితోటి షేర్ చేసుకున్న విషయాల్ని అనేక మంది శ్రేయోభిలాషులు తిలకించి నన్ను కొంతమంది వారి వారి ప్రాంతాల గురించి అడగటం జరిగింది. అందులో భాగంగా పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతి గురించి ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. కరోనా వైరస్ ఎప్పుడు ఎలా విజృంభిస్తుందో తెలియని పరిస్థితుల్లో మనం భౌతిక దూరాన్ని పాటిస్తూ, స్వయం క్రమశిక్షణని పాటిస్తూ, ప్రభుత్వం వారు చూపించే మార్గదర్శకాలకి అనుకూలంగా మనం ప్రవర్తిస్తూ, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటూ మన ఇమ్యూనిటీ సిస్టాన్ని మనం పెంచుకోగలిగితే కరోనా విషయంలో మనం పూర్తి విజయం సాధించవచ్చు. ఉదాహరణకి ఊపిరికి సంబంధించిన అనేక ఎక్సర్సైజెస్ వేదకాలం నుంచి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. శ్వాస మీద ధ్యాస ఉంచి ఊపిరిని నియంత్రించుకోగలిగే ఎక్సర్సైజెస్ కొన్ని చేయటం వల్ల మన లంగ్స్ అలాగే మన శరీరం తాలూకు ఇమ్యూనిటీ సిస్టమ్ పెరిగి మనం కరోనాని విజయవంతంగా పారదోలవచ్చు. అలాగే ప్రశ్నాశాస్త్రం దృష్ట్యా తిరుపతి గురించి ఆలోచించినప్పుడు మే నెలలో పదిహేడు కేసులు సుమారుగా రిజిస్టర్ అవ్వడానికి ఆస్కారం ఉందండి. అలాగే జూన్ నెలలో పన్నెండు కేసులు రిజిస్టర్ అవ్వడానికి ఆస్కారం ఉంది. ఇది చిత్తూరు జిల్లాలో కాదండి, ఒక్క తిరుపతి పట్టణానికే నేను చెప్తున్నాను. అందుకని తిరుపతి పట్టణ వాసులైనా లేదా మన రాష్ట్ర ప్రజలైనా సరే ఎవరికి వారు స్వయం నియంత్రణ పాటించి క్రమశిక్షణతో ఉండి అవసరం ఉన్నా సరే మనం ఇంటిలోనే ఉంటూ కొన్ని త్యాగాలు చేస్తే, ప్రభుత్వం వారికి మనం పూర్తి తోడ్పాటును అందిస్తే మనం కరోనా విషయంలో పూర్తి విజయం సాధించవచ్చు. మరిన్ని విషయాల్ని రేపటి బులెటిన్లో మాట్లాడుకోవచ్చు. నమస్కారం.